బీఆర్ఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హోదాలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మీడియా సమావేశం నిర్వహిస్తే దళిత నాయకుడని హేళన చేస్తూ అవమానపరిచిన ఆంధ్రజ్యోతి ఏబిఎన్ పత్రికా ఛానల్ను బహిష్కరించాలని పిలుపునిస్తూ స్వేరో స్టూడెంట్ యూనియన్ అధ్యక్షుడు అనుముల సురేష్ ఆధ్వర్యంలో ఆదివారం నల్గొండ పట్టణ కేంద్రంలోని క్లాక్ టవర్ చౌరస్తా ఏబీఎన్ ఆంధ్రజ్యోతి పత్రికను దహనం చేసి తమ నిరసనను వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ను సుప్రీంకోర్టు రికార్డులో తొలగించిన పదజాలంతో ఉచ్చరిస్తూ అవమానపరిచిన ఏబీఎన్ ఆంధ్రజ్యోతి ఛానల్ మరియు పత్రికల యాజమాన్యం తక్షణమే బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఏబీఎన్ ఆంధ్రజ్యోతి కార్యాలయాన్ని స్వేరో ఆధ్వర్యంలో ముట్టడిస్తామని హెచ్చరించారు.
ABN down, ABN down, ABN down. బహిష్కరించాలి ఆంధ్రజ్యోతి దినపత్రికను వెంటనే. బహిష్కరించాలి, బహిష్కరించాలి. బహిష్కరించాలి ఆంధ్రజ్యోతి దినపత్రికను వెంటనే. బహిష్కరించాలి. ABN down, ABN down, ABN down. Andhra Jyothi దినపత్రికను వెంటనే. ఆంధ్రజ్యోతి దినపత్రికను వెంటనే. ఆంధ్రజ్యోతి యాజమాన్యం క్షమాపణ చెప్పాలి ఆర్ఎస్పీకి వెంటనే. ఆంధ్రజ్యోతి యాజమాన్యం వెంటనే.
మేడిగడ్డ బ్యారేజ్ పైన నిన్న డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు నిర్వహించినటువంటి మీడియా సమావేశంలో మరి మేడిగడ్డ బ్యారేజ్ పైన జరిగిన బాంబుల దాడిపైన ప్రవీణ్ కుమార్ సారు క్షుణ్ణంగా పూర్తి ఆధారాలతోని మాట్లాడడం జరిగింది. మరి ఆ యొక్క కార్యక్రమంలో మాట్లాడినటువంటి మరి ఇంటలెక్చువల్ మాజీ ఐపీఎస్ ఆఫీసర్, అడిషనల్ డీజీపీ, మరి గ్రేహౌండ్స్ యొక్క మాజీ ఐజీగా పనిచేసినటువంటి ఒక ఇంటలెక్చువల్ ఆఫీసర్ గురించి మరి ఆ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మీడియా వాళ్ళు ఒక దళిత ఆఫీసర్ అని మాట్లాడడాన్ని తీవ్రంగా స్వేరోస్ నెట్వర్క్ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి గతంలో కూడా మరి మందకృష్ణ మాదిగ కావచ్చు, ఆర్ కృష్ణన్న కావచ్చు, ఈ బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి ఎంతో మంది మేధావులను, నాయకులను కూడా ఒకే వర్గానికి పరిమితం చేసి కుల వివక్షత ఎప్పటి నుంచో ఈ ఆంధ్రజ్యోతి పత్రిక వారు ఈ తెలంగాణలో ఆంధ్ర పెత్తందారుల వ్యవస్థలో మరి ఈ విధంగా వ్యవహరించడం జరుగుతా ఉంది. మరి దీన్ని తీవ్రంగా స్వేరోస్ ఆధ్వర్యంలో మేము ఖండిస్తా ఉన్నాం. మరి ఇలాంటి సంఘటనలు ఎప్పుడు కూడా మళ్ళా పునరావృతం కాకుండా చూసుకోవాలి. ఈ రోజు నుంచి ఈ యొక్క సామాజిక వర్గం అంతా కూడా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి పత్రికను, ఎలక్ట్రానిక్ మీడియాను బహిష్కరిస్తా ఉన్నాం. మరి ఇలాంటి మళ్ళీ ఎప్పుడైనా జరిగినట్టయితే ఇంకా తీవ్రమైన పరిణామాన్ని ఎదుర్కోవాల్సిందిగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. మరి అదే విధంగా ఎన్నో శాఖలలో ఎంతో ఉన్నతమైన ఆఫీసర్ హోదాలో పనిచేసినటువంటి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మరి ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హోదాలో ప్రెస్ మీట్ నిర్వహిస్తే ఆయన ఒక దళిత నాయకుడని ఒక రాజ్యాంగ వ్యతిరేకమైన ఒక పదాన్ని వాడుతూ ఈ అవమానకరంగా మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి దళిత అనే పదాన్ని ఎప్పుడో సుప్రీంకోర్టు కూడా నిషేధించడం జరిగింది. దళిత అనే పదాన్ని వాడితే వారిపైన పూర్తిగా రాజ్యాంగబద్ధమైన చట్టాలతోని తీసుకొని వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతా ఉందని హెచ్చరించింది. మరి ఇలాంటి సంఘటనలకు ఏ మీడియా వాళ్ళు కూడా మా తలెత్తకుండా దీన్ని ఈ రోజు నుంచి తీవ్రంగా ఖండిస్తూ హెచ్చరిస్తా ఉన్నాం.
దినపత్రికకు నేను ఒకటే హెచ్చరిస్తున్నా, ఒక బహుజన సామాజిక వర్గానికి చెందిన నేత కాబట్టి నువ్వు ఇలా వ్యవహరిస్తున్నావా? అదే ఒక రెడ్డినో కమ్మనో కాపునో వెలమ అయితే నీకు ఇలా రాసే దమ్ముందా? అరే ప్రజలకు ప్రభుత్వాలకు మధ్య వారధిగా ఉండాల్సిన మీడియా అరే ఒక క్యాస్టిజాన్ని ప్రేరేపిస్తుంది అంటే ఇది ఎక్కడ ఒక పేడ్ బ్యాచ్ గా వ్యవహరిస్తుంది. కాబట్టి దయచేసి మా సాధారణ ప్రజలు కూడా, బహుజన సామాజిక వర్గానికి చెందిన ప్రజలందరూ కూడా వెంటనే ఏబీఎన్ ఛానల్ ని అన్సబ్స్క్రైబ్ చేసుకొని తగిన బుద్ధి చెప్పి వేమూరి రాధాకృష్ణ ఎక్కడ కలిసినా కానీ తరిమి కొట్టే విధంగా ప్రవర్తించాలని కోరుతున్నాను. కాబట్టి ఇకనైనా ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా ఏ మీడియా అయినా చూసుకుంటే బాగుంటుందని హెచ్చరిస్తున్నాం.
మాట్లాడనా? ఏది ఎక్కడ ఏం చేయలేక ఈ అధికారం అడ్డం వస్తుందనే ఆలోచనతోని మన చేస్తున్న ఐపీఎస్ మానేసి రాజీనామా చేసి రాజకీయంలోకి వచ్చి ప్రజలకు సేవ చేద్దాం అనుకుంటే ఇలాంటి అపనిందలు దళిత అనే పదం ఎంతవరకు న్యాయం అనిపిస్తుంది వాడచ్చు. అదే రెడ్డినో ఈ కాపునో కమ్మనో, నువ్వు కమ్మ అనే కులాన్ని అడ్డు పెట్టుకుని నీలాగా పైకి వచ్చాను అనుకుంటున్నావు ప్రవీణ్ సారు? కనీసం నువ్వు కులాన్ని నువ్వు ఎన్నో స్కాములు చేసి పైకి వచ్చావు, అది మాకు తెలియదా? ప్రజలు గమనిస్తలేరా? ఇక నుంచి ఇలాంటి ఆరోపణలు మానుకొని వ్యక్తిగత మర్యాద ఇచ్చి మాట్లాడడం నేర్చుకోండి. ఇవన్నీ బహుజన బిడ్డ అని నువ్వు ఇంత అఘోరానికి గురిపరిస్తే ఇది ఏబిఎన్ ఛానల్ మర్యాద కాదు. ఇక్కడ నుంచి ఏబిఎన్ ఛానల్ బహిష్కరిస్తాం. మేము కూడా ఇంతవరకు ఏబిఎన్ ఛానల్ ఆడతాం అనుకున్నాం, కానీ అసలు బహిష్కరిస్తాం.
ప్రవీణ్ కుమార్ గారు నిన్న డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు పెట్టిన ప్రెస్ మీట్ ఉద్దేశించి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి సంచాలకులు కానీ వాటి యాజమాన్యం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని ఒక దళిత నేతగా అభివర్ణించడం, చిత్రించడం ఇది రాజ్యాంగబద్ధంగా విరుద్ధమైన చర్య. అలాగే సుప్రీంకోర్టు కూడా ఈ దళిత అనే పదాన్ని వాడకూడదు అని హెచ్చరించింది. దీన్ని మీరు సుమోటోగా తీసుకొని మేము కూడా ఇలాంటి పదజాలం వాడుతూ ఒక బహుజన వర్గాలకు సంబంధించిన నేతలను అట్టడుగున ఉంచే విధంగా వాళ్ళను రాజకీయ పరంగా ఎదగకుండా వాళ్ళకు ఒక నేమ్, ఒక పేరును పెట్టేసి వాళ్ళను రాజకీయాలకు కానీ అలా రాజకీయంగా వాళ్ళ అభివృద్ధిని అడ్డుకోవడానికి ముఖ్య కారణమని మేము భావిస్తున్నాం. ఇక పైన ఈ ఆంధ్ర పెత్తందారి మీడియా వ్యవస్థను మేము పూర్తిగా బహిష్కరిస్తున్నాం.
ఇకపైన కూడా ఇలాంటి చర్యలకు పాల్పడి మా నేతలను కానీ కించపరుస్తూ వాళ్ళ హోదాలను తగ్గించే విధంగా ఆంధ్ర ఒక స్క్రిప్టెడ్ అండ్ పెయిడ్ బ్యాచ్ లాగా మీరు వ్యవహరించడం, మా నేతలను అడుగడుగున వాళ్ళని హింసకు గురి చేయడం, వాళ్ళను ఏమంటారు, వాళ్ళని అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నది. అదేవిధంగా ఆంధ్ర పార్టీలు కానీ, ఇంత ముందుకున్నటువంటి పార్టీలు కానీ, ప్రతిపక్ష పార్టీలు కానీ, ప్రస్తుతం అధికారంలో పార్టీలు కానీ ఇలాంటి చర్యలను పరిగణలోకి తీసుకొని రాజ్యాంగబద్ధంగా వారి పైన చర్యలు తీసుకొని అలాంటి ఎలక్ట్రానిక్ మీడియాలను కాస్త ప్రజలకు ఉపయోగపడే విధంగా వాళ్ళను హెచ్చరించాలని మేము స్వేరోయిజం తరఫున హెచ్చరిస్తూ ఉన్నాం. ఇక.